ఒక్కటే మాట ఒక్కటే బాటగా సాగుతోంది ఏపీలో శాసనసభాపతి ఉపసభాపతి జోడి. ప్రతిపక్ష వైసీపీ, ఆ పార్టీ నేత మాజీ సీఎం జగన్ టార్గెట్గా ఈ ఇద్దరు పొలిటికల్ పంచులు వేస్తున్నారు. వేటుకత్తి పట్టుకుని సిద్ధంగా ఉన్నామంటున్నారు. మరోవైపు సీఎం చంద్రబాబు మాత్రం మౌనాన్ని పాటిస్తున్నారు. అయితే వీరి బెదిరింపులు అదిరింపులకు వైసీపీ భయపడుతుందా, లేక తిరిగి గట్టిగానే సమాధానమిస్తుందా, లేక ఏం చేస్తారో చూస్తామంటూ మంట పుట్టిస్తారా? అసలు వైసీపీ ఏం చేయబోతోంది? What the story?
గతంలో ఏ స్పీకర్ జోడీ కూడా వీరిలా ఇంత చక్కటి సమన్వయంతో పనిచేయకపోవడం, ఇద్దరూ ఒకే టార్గెట్తో రాజకీయ వ్యూహాన్ని అమలు చేస్తుండడం పొలిటికల్ సర్కిల్లో చర్చకు దారితీస్తోంది. అరవై రోజులు సభకు రాకపోతే అనర్హత వేటు వేస్తామని, పులివెందుల ఉప ఎన్నిక వస్తుందని డిప్యూటీ స్పీకర్ రఘురామ ఎప్పటి నుంచో చెబుతున్నారు. అయితే ఆయన లేవనెత్తిన అంశంపై ఇంతవరకు అధికార పక్షం పెద్దగా పట్టించుకోలేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్లే వ్యవహరిస్తోంది. సభకు రావడం లేదన్న కారణంతో వేటు వేయడమంటే చిన్న విషయం కాదు. అది ఓ మాజీ ముఖ్యమంత్రిపై అనర్హత వేటు వేస్తే అదో రాజకీయ సంచలనమే అవుతోంది. దీంతో గతమెంతో ఘనం, వర్తమానం అయోమయం అన్నట్లుగా చంద్రబాబు పరిస్థితి మారిపోయింది. అందుకే దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు. చంద్రబాబు మౌనాన్ని ప్రజలు కూడా సమర్థిస్తున్నారు. అందుకే ఈ విషయంలో సీఎం ఎటువంటి మాటలు మాట్లాడడం లేదు. కానీ ఉపసభాపతి వ్యాఖ్యలకు మద్దతుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా శృతి కలుపుతుండడమే రాజకీయంగా హీట్ పుట్టిస్తోంది. వాస్తవానికి వైసీపీని ఇలాంటి రాజకీయ సమస్యలో ఇరికించే ఉద్దేశంతోనే కూటమి స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎంపికై ఆచితూచి నిర్ణయం తీసుకుందని అంటున్నారు. ఇప్పుడు ఈ ఇద్దరి తీరు చూస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయాన్ని కూడా వినేలాగా లేదు. ప్రస్తుతం స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉన్న ఇద్దరు గత ప్రభుత్వంలో తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కోవడంతో ఇప్పుడు పాలిటిక్స్ ప్రదర్శిస్తుండడమే రాజకీయంగా ఆసక్తి పుట్టిస్తోంది. గత ప్రభుత్వంలో అప్పటి సీఎం జగన్పై ప్రతిరోజు రచ్చబండ పేరిట రచ్చ చేసిన రఘురామ ఇప్పుడు కూడా నిన్ను వదలను జగన్ అంటూ వెంటపడుతున్నారు. అదేవిధంగా గతంలో తనపై నమోదైన కేసుల దృష్ట్యా అయ్యన్న కూడా తనదైన అధికారంతో వైసీపీని ఇరకాటంలోకి నెట్టేస్తున్నారు. ఈ ఇద్దరితో సయోధ్య చేసుకుని మెలిగితే వైసీపీకి సభలో కొంతమేర ప్రయోజనం దక్కే వీలుంటుందని అంటున్నారు. కానీ మాజీ సీఎంనకు సభాపతులు ఇద్దరితోనూ పేచీ ఉండటమే వైసీపీని మరింత ఇబ్బంది పెడుతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఈ విషయంపై మాజీ సీఎం జగన్ స్పందించారు. అసెంబ్లీకి వెళ్లకపోతే అనర్హత వేటు వేస్తారా, వెయ్యండి అంటూ జగన్ సవాలు చేశారు. అనర్హత వేటు వేయడం వీళ్ల చేతుల్లో లేదని వ్యాఖ్యానించారు. హైకోర్టుకు వెళ్లాం, కోర్టు చెబితే అసెంబ్లీలో తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా ఆపలేరని అన్నారు. ప్రతిపక్షంలో సభలో మాట్లాడించాలని, వారు లేవనెత్తే అంశాల ద్వారా తమ తప్పులను సరిదిద్దుకోవాలనే ధ్యాస ప్రభుత్వానికి ఉండాలని, నలభై శాతం ఓట్లు వేసి ప్రజలు తమకు ప్రతిపక్ష హోదా ఇస్తే సభలో మాత్రం మాకు ఆ హోదా ఎందుకు ఇవ్వరని ప్రశ్నించారు. ఎంతమంది ఎమ్మెల్యేలైనా ఉండని ఆ పార్టీ నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వక తప్పదని అన్నారు. మొత్తానికి సభాపతులు ఇద్దరు రూల్స్ కర్ర పట్టుకుని ప్రతిపక్షాన్ని వెంబడించడం రాజకీయంగా ఉత్కంఠ రేపుతోంది. నిజంగా రూల్స్ అలా ఉంటే ఈ ఇద్దరు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనలను కూడా పాటించే రకాలు కాదంటున్నారు రాజకీయ నిపుణులు. దీంతో వీరి రాజకీయ కక్ష ఏమైనా ఉంటే ప్రభుత్వం జోక్యం లేకుండానే ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ అసెంబ్లీకి హాజరవుతారా లేదా అనే ఉత్కంఠ కంటిన్యూ అవుతోంది. జగన్ ను మనసు మార్చుకుని అసెంబ్లీకి హాజరవుతారా లేదా ఏమైనా చేసుకుని అని ప్రతిపక్ష హోదా డిమాండ్కే కట్టుబడి ఉంటారా అన్నదే చర్చగా ఉంది.